ఎలా ఉందండి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, ఎలా అనిపిస్తుంది?
లేదండి, అసలు బాగలేదండి.
అసలు బాగాలేదు.
మేమంతా కావాలని మన ఊళ్ళో జగన్ గెలిపించుకున్నాం.
గెలిపించుకున్నాం.
వాళ్ళ నాన్నగారిని చూసి ప్రభుత్వం అట్టానే ఉండిద్ది, వాళ్ళ నాన్నగారి లాగా అని చేస్తారని చేసి కావాలని మరీ వేసుకున్నాం. వేసుకున్నందుకు ఊళ్ళో చెప్పుకోలేకపోతున్నాం, ఫలానా వాడికి ఓటేసామని చెప్పుకోలేకపోతున్నాం. సిగ్గు చెట్టుతో చచ్చిపోతున్నాం.
రాజధాని ఇక్కడ లేదనగానే ఏమనిపించింది, ఎలా అనిపించింది? మూడు రాజధానులు అనగానే అమరావతి రాజధాని కాదు.
అది ఎవరికైనా బాధే కండి, అదేమన్నమాట బాధగానే ఉంది అదే మాటకి.
మీరు ఇచ్చారా భూములు ఇచ్చారా ఇక్కడ?
ఇచ్చాం, భూములు ఇచ్చాం. ప్లస్ మాకు కొద్ది గొప్ప భూమి ఉంటే ఇచ్చేసాం. మేము టాప్ మేస్త్రిని. ఇప్పుడు టైం ఎంత అవుతుంది?
అవును.
4:30.
పనులు ఉంటున్నాయా మరి ఇక్కడ?
ఏ పనులే ఇంక మా కుర్రోళ్ళు బజార్లో ఇప్పుడు తిరుగుతున్నామండి పనులు లేక.
ఈ 4 ఏళ్ళ బట్టి అసలు ఏమన్నా పనులు ఏమన్నా జరిగినాయి ఇక్కడ? కట్టడాలు కానీ?
అస్సలు కట్టడాలనే ఏ మాటే లేదు.
మరి ఎక్కడికి వెళ్ళి పనులు చేస్తున్నారు ఇప్పుడు మీ టాపీ పనులు?
సిటీకి వెళ్తున్నాం, మంగళగిరి, విజయవాడ ఇటు
విజయవాడ అటు వెళ్ళాలి.
సిటీలకు వెళ్తున్నాం. మన ఊళ్ళో ఏమున్నాయి పనులు అసలు?
ఎలా ఉంటుంది మరి ఈసారి ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మేము ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు వస్తేనే బాగుంటుంది అని అనుకుంటున్నాం. ఆయన గారి ప్రభుత్వం బాగుంది ఆ మాట ఆ మాట. మేము కావాలని రాజశేఖర రెడ్డి వారి మొహం చూసి, ఆ రాజకీయం చూసి, ఆ అభిమానంతో ఒక్కసారి ఒక్కసారి అంటే మనం వేసేవాళ్ళు కానీ జగన్ గారికి
ఈసారి అయితే
అదేనండి. వేసి చెప్పుకోలేకపోతున్నాం, సిగ్గుతో చచ్చిపోతున్నాం. ఎవరన్నా మన బయట ఎట్టా సంగతి అని చెప్పుకున్నాం అనుకోండి, మీరే ఆ జెండాలు తీసుకుని మీరే ఎగిరారు గారా నా కొడకల్లారా అని తిడుతున్నారు.
మీరే కదా.
ఆ మాటకు అసలు సిగ్గుతో చచ్చిపోతున్నాం ఫస్ట్.
ఈసారి అదేలేండి. ఈసారి ఇద్దరు చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిశారు, మంచిదేనంటారు కలవటం?
ఖచ్చితంగా మంచిదే అనుకుంటున్నామండి.
గెలుస్తారా ఇద్దరు కలిసి?
కంపల్సరీ గెలుస్తారండి, కంపల్సరీగా జగన్ అంటున్నా, చంద్రబాబు నాయుడు గారికి వేస్తాం.
మీరు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు? చంద్రబాబు నాయుడు గారు. ఈసారి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే పరిస్థితి ఎలా ఉండబోతుంది మీ ఏరియాలో?
ఎవరిదేమోనండి, మా టాప్ అని వాళ్ళు అయితే మట్టి కంపల్సరీగా తెలంగాణ వెళ్ళిపోవటమే టాప్ అయినంత వరకు కంపల్సరీగా టాప్ అని.
అంటే పక్క రాష్ట్రాలు వెళ్ళి పనులు చేసుకోవాల్సింది.
మా కుర్రోళ్ళు అందరూ బజార్లో బట్టే ఒక రోజు ఉంటే 5 రోజులు ఉండట్ల పని. చూడండి అటు చూడండి,
ఒకరోజు ఇప్పుడు కూడా
మా కుర్రోళ్ళు కూడా ఖాళీగా తిరుగుతున్నాం.
ఈసారి ఎవరు వస్తారు అనుకుంటున్నారు మరి కన్ఫామ్గా?
ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారే వస్తాం అనుకుంటున్నాం.
ఈసారి మరి ఏంటి ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మరి?
ఏం తెలుగుదేశం వచ్చిందని చూస్తున్నాం, నమ్మకంగా గెలిపించాం.
మరి రెండోసారి మొన్నేమో వైఎస్ఆర్సీపీని గెలిపించారు కదా మరి ఇక్కడ.
అసలు మా వెంకయ్య చోట్ల ఎమ్మెల్యే గారు కానీ జగన్ కానీ పోయి ఉండ కౌలేవారు సమాధానం చెప్పేవాళ్ళు ఎవరు లేరు అసలు మాకు. అదే అండి.
ఈసారి ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మరి?
ఏ మా బాబు గారు వస్తే మరి పని చేస్తాడే మాకు ఆశ అది రైతుకి.
మరి ఈసారి జగన్మోహన్ రెడ్డి కూడా నేను కంపల్సరీ వస్తాను, నేనే గెలిచేది అంటున్నాడు, పథకాలు ఇచ్చాను కాబట్టి నాకే ఓటేస్తారు అంటున్నారు, పెన్షన్లు ఇస్తారు.
అది వేసేవాళ్ళు ఏది ఓటు వేసేవాళ్ళు? ఇప్పుడు 29 గ్రామాల రైతుల్ని నడెట్టు చేసావు. అదండి.
ఏమన్నా కంపెనీలు కానీ ఇవి కానీ ఏమన్నా వచ్చినాయి చదువుకున్న పిల్లలకి?
అదేం లేవండి,
ఎక్కడా కూడా
ఎక్కడా లేదు అసలు. మా 29 గ్రామాలు అసలు ఎక్కడా లేదు. ఓయ్ లేదు, అసలు ఏం లేదు.
ఎక్కడేం రాలేదా?
ఉన్న రోడ్లు కూడా మొత్తం తోముకి వెళ్తారు రేత్రి రేత్రి రోడ్లు కూడా తోముతున్నారు.
ఫ్లాట్లు కూడా దువ్వేస్తారు. ఏం ఎలా అనిపించింది అంటే అమరావతి ఇక్కడ అని చెప్పి మీరు అనుకున్న భూములు ఇచ్చారు, తర్వాత ఒకసారి లేదని చెప్పాడు మరి జగన్మోహన్ రెడ్డి, ఎలా అనిపించింది?
మూడు రాజధానులని ఇంకా చేస్తాడు, ఇంకా చేస్తాడు, ఇంకా చేసేది లేదు, పెట్టేది లేదు. వాళ్ళ స్వభావం వాళ్ళు చూసుకోవడమే కానీ
ఎందుకైనా ఇక్కడ వద్దు, అమరావతి ఎందుకు వద్దన్నాడు?
అనుకూలంగా ఉందండి. అక్కడ వైజాగ్లో బంజరు భూములు ఆక్రమించుకున్నారు, భూకబ్జా చేస్తారు వాళ్ళు. ఇక్కడ అమరావతి పోయింది. ఇక ఓయ్ ఉండవల్లి శ్రీదేవి గారిని గెలిపించాం, మా వెంకయ్య చూడాలి అసలు. అదే అట్టండి. అది
ఈసారి ఇక్కడ మరి లోకేష్ గారు పోటీ చేస్తానంటున్నారు ఈసారి, చంద్రబాబు గారు అబ్బాయి. ఎలా ఉంటుంది ఈసారి?
తగ్గ పోటీగా ఉంది, గెలుస్తాడు.
గెలిపిస్తారా? మీరు ఎవరికి వేస్తారు ఈసారి?
ఈసారి నేను అతను కాంగ్రెస్ ఫస్ట్ నుంచి మన వైఎస్ఆర్కి వేసా. ఇప్పుడు మా శర్మల గారు వస్తుంది, మళ్ళీ ఎవరు నుంచోబెట్టి చూస్తా వాతావరణం బట్టి.
మరి ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు గెలిస్తే వెళ్ళిపోయారు వేరే పార్టీకి, ఇప్పుడు కాంగ్రెస్కి వెళ్ళిపోయాడు.
అది ఎంత దొంగలు దొంగలు ఊరు పంచుకోవడమేనండి. ఆవిడ కూడా మట్టి ఊరుకుంటాడు.
మరి షర్మిల వస్తే వేస్తారా? మరి షర్మిల వస్తే వేస్తారా?
వస్తే దాని వీళ్ళని బట్టి మా నుంచున్న ఎమ్మెల్యేలను బట్టి
ఇక్కడ లోకేష్ గారి నుంచి ఉంటారంట.
నుంచుంటారు. లోకేష్ గారు మంగళగిరి అంటారండి. అది జరిగింది. అది
ఈసారి మరి మీరే వచ్చే వాళ్ళు బట్టి ఉంటుంది.
మేము మా ఫస్ట్ నుంచి కాంగ్రెస్, ఫస్ట్ నుంచి మేము పక్కా తెలిసేవాళ్ళం కాదు. పోయి మా మలకాపాడు గద్దె రత్తయ్య గారు అసలు ఇక వైఎస్ఆర్ పార్టీ బుద్ధులు పెట్టి గెలిపించాడు, తప్పుకున్నాడు.
ఈసారి పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలుస్తున్నారు కదా, ఎలా ఉంటుంది పోతుంది అంటారు?
అంత భూపాయి అంత జాతకం అండి అది వాళ్ళిద్దరిది.
అంటే మంచిదేనా కలవటం? వాళ్ళిద్దరు కలవటం మంచిదేనా అంటున్నా.
ఇప్పుడే కలవటం వాళ్ళు మంచిది అది.
మంచిదేనా? వస్తారా ఇద్దరు కలిసి?
గ్యారంటీ వస్తారు.
గ్యారంటీ వస్తారు.
ఈ లోపల మధ్యలో శర్మలాగా జ్వరబడింది, చూలుస్తుంది. ఓయ్ నాకు 130 సీట్లు వస్తాయి, నాకు 110 సీట్లు వస్తాయి నామంటుంది అత్త.
వస్తాయి మరి అన్ని.
రావండి, ఎందుకు వస్తాయండి? ప్రజలు చేసేవాళ్ళు ఏది
మరి మొన్నటిదాకా ఆంధ్రాలో అన్నారు, ఇప్పుడేమో తెలంగాణ, తెలంగాణ అంది, ఇప్పుడు ఆంధ్రాకి వచ్చింది.
ఆంధ్రాకి వచ్చింది. ఇది ఇక్కడ అంతేనండి. ఇక అన్న చేశాడు కానీ భగవాను ఇక అది తెల్లు కూడా చేసింది ఇక. అదే అండి అట్టండి. అది
మీరు కాంగ్రెస్ పార్టీ అంటున్నారు, అటు ఆహా రాజశేఖర రెడ్డిని కూడా చూసుంటారు కదా, ఆ పరిపాలన పోదా జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగుందా?
కాంగ్రెస్ మా రాజశేఖర రెడ్డి గారి పరిపాలన బాగుంది. ఈయన వచ్చాక చేస్తాడని ఓటేపించాం అందరి చేత బతిలాడి బతిలాడి పోయి మా వెంకటేశ్వర వాళ్ళ ఎమ్మెల్యే గారు
బాగాలేదు.
బాగలేదు.
ఈసారి ఎవరు వస్తారు కంపల్సరీగా? సీఎం ఎవరు వస్తారు అనుకుంటున్నారు?
బాబు గారు అవుతాడా అనుకుంటున్నారు. అది
మీకు ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు మీకు?
మాకు బాబు గారు వస్తే మన గమనం పనిచేస్తాడు. ఇప్పుడు 25 ఎకరాలు ఇచ్చాను నేను, రోడ్డు నెంబర్ తిరుగుతున్నా. కవులు అంటే ఆ సిఆర్డీ సమాధానం చెప్పేవాళ్ళు లేరు. అదండి.
సరే.